ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. సాంకేతికతను వినియోగించి రాష్ట్రంలో రహదారుల నిర్మాణాలు, మరమ్మతులను తక్షణమే చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించే ఔత్సాహికులకు ప్రభుత్వం అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తుందని మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని జూలై ఇరవై మూడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. తల్లికి వందనం పథకంపై సామాజిక మాధ్యమాల్లో వస్తున్న అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. వార్తల వివరాలు. మెరుగైన సాంకేతికతను వినియోగించి రాష్ట్రంలో రహదారుల నిర్మాణాలు, మరమ్మతులు చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. సచివాలయంలో రహదారులు, భవనాల శాఖ అధికారులతో ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో రహదారుల దుస్థితి, నిధుల అవసరం, ప్రస్తుతం ఉన్న సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా దెబ్బతిన్న రహదారులను బాగుచేసే ప్రక్రియ తక్షణమే మొదలు పెట్టాలని ఆదేశించారు. రాష్ట్రంలో ఏడు వేల ఎనభై ఏడు కిలోమీటర్ల పరిధిలో తక్షణం పనులు చేపట్టాల్సి ఉందని, వీటి కోసం కనీసం మూడు వందల కోట్ల రూపాయల నిధులు అవసరమవుతాయని అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. టెండర్లు పిలిచి అత్యవసర పనులు వెంటనే చేపట్టాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. పనికిరాని వ్యర్థాలతో సంపద సృష్టించడంతో పాటు లక్షలాది మందికి ఉపాధి కల్పించవచ్చని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ఈరోజు తాడేపల్లిలోని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయంలో ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణకు అనుసరించాల్సిన విధానాలు, వాటి నుంచి ఎటువంటి ఉత్పత్తులు సాధించవచ్చనే అంశాలపై ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను ఆయన వీక్షించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఘన వ్యర్థాలను పన్నెండు గంటల్లోపు సేకరించగలిగితే సంపద వస్తుందని, వ్యర్థాల నిర్వహణను శాస్త్రీయంగా చేపట్టాలన్నారు. దీనిని ముందుగా పిఠాపురం నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా చేపడతామని, దానిలో వచ్చిన ఫలితాలను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడంపై ప్రణాళికలు రూపొందిస్తామన్నారు. ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని పవన్ కళ్యాణ్ సూచించారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకాన్ని అందిస్తుందని గృహ నిర్మాణం, పౌర సంబంధాల శాఖల మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఈరోజు విజయవాడలో జరిగిన ఫుడ్ ప్రాసెసింగ్ పారిశ్రామికవేత్తల సదస్సులో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ గత ప్రభుత్వ నిర్ణయాల వల్ల రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి మందగించిందని పేర్కొన్నారు. పారిశ్రామికవేత్తల సమస్యలను పరిష్కరించడానికి ఈ సమావేశం దోహదపడుతుందని, పరిశ్రమలు స్థాపించే వారికి ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటూ అవసరమైన సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. రాష్ట్రంలో వ్యవసాయం, ఆహార ఉత్పత్తులు పెరుగుతుండటంతో ఈ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపిస్తున్నారని, అలాగే ప్రభుత్వం కూడా ఫుడ్ ప్రాసెసింగ్ రంగానికి ప్రాధాన్యమిస్తూ అనేక రాయితీలు, ప్రోత్సాహకాలు ప్రకటించిందని మంత్రి పేర్కొంటూ.
ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని యువతి యువకులకి, ప్రత్యేకంగా నిరుద్యోగ యువతి యువకులకి మంచి భవిష్యత్తు, మంచి ఉపాధి అవకాశాలు కలుగుతాయనే నమ్మకం కలిగింది. దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, మిగతా మంత్రులందరూ కూడా కష్టపడి మంచి పాలసీస్ ద్వారా ఈ రాష్ట్రానికి ఒక దిశ దశ నిర్దేశం చేయాలని చెప్పేసి మరి కష్టపడుతున్నారు.
తల్లికి వందనం పథకంపై సామాజిక మాధ్యమాల్లో వస్తున్న అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేయలేదని స్పష్టం చేశారు. ఆధార్ చట్టం రెండు వేల పదహారు ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అన్ని శాఖల పథకాల లబ్ధిదారులను గుర్తించేందుకు గెజెట్ నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉందని తెలిపారు. అనంతరం ఆధార్ ప్రాధికారిత సంస్థ నుంచి కావలసిన అనుమతులు వస్తాయన్నారు. దీనికి అనుగుణంగానే కమిషనర్ పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదనలతో ఆధార్ను వినియోగించేలా గెజిట్ పబ్లికేషన్ జారీ అయిందని పేర్కొన్నారు. నిర్దేశించిన ధరల కన్నా అధిక ధరలకు భక్తులకు వస్తువులను విక్రయించిన వారిపై చర్యలు తీసుకుంటామని తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఈవో జె శ్యామలరావు హెచ్చరించారు. తిరుమలలో ఈరోజు టీటీడీ దేవాదాయ శాఖ అధికారులతో కలిసి వరాహస్వామి విశ్రాంత భవనం, ప్రధాన షాపింగ్ కాంప్లెక్స్లోని పునరావాస కేంద్రంలోని నిర్వాసిత గృహాలను, దుకాణాలను ఆయన ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా పలు దుకాణాల్లో నిర్దేశించిన ధరల కన్నా అధిక ధరలకు వస్తువులను విక్రయించడాన్ని గమనించిన ఈవో మరోసారి అధిక ధరలకు వస్తువులను విక్రయించినట్లయితే ఆ షాపుల లైసెన్సులను రద్దు చేస్తామని హెచ్చరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. శ్రీకాకుళం జిల్లాలో అంటువ్యాధులు ప్రబలకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు చేపట్టామని శ్రీకాకుళం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ బొడ్డేపల్లి మీనాక్షి తెలిపారు. ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో పాత్రికేయులతో ఆమె మాట్లాడుతూ జూన్ నుండి అక్టోబర్ వరకు అంటువ్యాధులు విజృంభించే అవకాశం ఉన్నందున వీటి నియంత్రణకు వివిధ శాఖలను సమన్వయం చేసుకుని ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. జిల్లాలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, ప్రభుత్వ వసతి గృహాల్లో క్లోరినేషన్ చేపట్టి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచేందుకు అన్ని రకాల చర్యలు చేపట్టామని ఆమె స్పష్టం చేశారు. అతిసారం, ఇతర అంటువ్యాధుల నివారణకు ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాన్ని ఏర్పాటు చేశామని, ఇంటింటి సర్వే చేపట్టి అంటువ్యాధులు సోకిన వారికి సకాలంలో చికిత్స అందిస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై మూడు నుంచి పొలం పిలుస్తోంది కార్యక్రమం ప్రారంభిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. ఈరోజు సచివాలయంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా పొలం పిలుస్తోంది కార్యక్రమం అమలు దస్త్రంపై మంత్రి తొలి సంతకం చేశారు. అనంతరం మాట్లాడుతూ ప్రతి రైతు ఆత్మగౌరవంతో బతకాలన్నదే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని, రైతులకు ఎలాంటి సమస్యలున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని సూచించారు. ప్రతి మంగళ బుధవారాలు వ్యవసాయ అధికారులు రైతుల వద్దకు వెళ్లి అన్ని విషయాలపై అవగాహన కల్పిస్తారని మంత్రి వివరిస్తూ.
ఇరవై మూడవ తారీఖున రాష్ట్రం మొత్తం మీద ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశం ప్రతి మంగళవారం, బుధవారం పొలాల దగ్గరికి వెళ్ళి, రైతుల దగ్గరికి వెళ్ళి వారికి ఎడ్యుకేట్ చేయడం, వారికి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడం, వారి భూమి ఏ రకంగా ఉంది, వారికి సమస్యలేంటి, ప్రభుత్వం ఏ విధంగా తోడ్పడాలి అనే సూచనలు, సలహాలు ఇచ్చి రైతుకి అన్ని విధాల ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందించాలని ఈ కార్యక్రమాన్ని మళ్ళీ ప్రారంభిస్తున్నాం.
వాతావరణం. ఉత్తర కోస్తా తీరం మీద ఉన్న ఉపరితల ఆవర్తనం ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే బంగాళాఖాతంలో ఉన్న మరో ద్రోణి ప్రభావంతో ఉత్తర కోస్తాలో పలుచోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని తెలిపింది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని, గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. మరోవైపు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అనకాపల్లి జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పిలుపునిచ్చారు. ఈరోజు డ్రైడే సందర్భంగా కలెక్టర్ బంగ్లా రోడ్డు తదితర ప్రాంతాల్లో పర్యటించి ఆయా ప్రాంతాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రతి శుక్రవారం డ్రైడేగా పాటించాలని, దోమలు వ్యాప్తి చెందే ప్రదేశాలను శుభ్రంగా ఉంచుకోవాలని ప్రజలు దీనిపై అవగాహన కలిగి ఉండాలన్నారు. భూ పరిపాలన వ్యవహారాల నిర్వహణతో పాటు సుపరిపాలన అందించే దిశగా ముందడుగులు వేయాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా collector R Mahesh Kumar revenue సిబ్బందిని ఆదేశించారు. ఈరోజు అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓలు, తహసీల్దారులతో నిర్వహించిన సమావేశంలో భూ పరిపాలన, పౌర సేవలు, పెండింగ్ సమస్యల అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భూ పరిపాలన వ్యవహారాలు పర్యవేక్షించే ముఖ్యమైన వ్యవస్థ రెవెన్యూ అని, భూ పన్నుల ద్వారా సంక్రమించే ఆదాయాన్ని సక్రమంగా పర్యవేక్షించాలన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్గా ఐఏఎస్ అధికారి హిమాంశు శుక్లా ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఈరోజు విజయవాడలో సమాచార పౌర సంబంధాల శాఖ ప్రధాన కార్యాలయంలో ఆయన డైరెక్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఐఎన్పీఆర్ అధికారులతో సమావేశమై శాఖాపరమైన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సమాచార పౌర సంబంధాల శాఖకు డైరెక్టర్గా రావడం ఆనందంగా ఉందన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సాంకేతికతను వినియోగించి రాష్ట్రంలో రహదారుల నిర్మాణాలు, మరమ్మతులను తక్షణమే చేపట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించే ఔత్సాహికులకు ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు.
పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని జూలై ఇరవై మూడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు అన్నారు. తల్లికి వందనం పథకంపై సామాజిక మాధ్యమాల్లో వస్తున్న అసత్య ప్రచారాన్ని నమ్మవద్దని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.